దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు మా హృదయపూర్వకమైన వందనములు ఈ రోజు మీ కొరకైన దేవుని వాగ్దానము దినవృత్తాంతముల రెండవ గ్రంథము మొదటి అధ్యాయము ఏడవ వచనము నేను నీకు ఏమి ఇయ్యూరుతుో దాని అడుగుమో మంచి దేవుడైన ఏసయ్య ఈ మంచి వాగ్దానమును నిశ్చయముగా నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక ఆ మేన్ ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే దావీదు కుమారుడైన సొలోమోను ఇస్రాయేలు సామ్రాజ్యమునకు రాజుగా పట్టాభిషేకము చేయబడిన ఆ రాత్రి అతడు ధ్యానములో ఉండగా దేవుడైన యహో సొలోమోను దర్శించి నేను నీకు ఏమి ఇయగోరుచున్నావో దానిని అడుగుము అని సెలవీయగా రాజైన సులోమోను నీ ప్రజలైన ఇస్రాయలీలను పరిపాలించుటకు దేవా నాకు తగిన జ్ఞానమును దయచేయమని యహోవా దేవునిని వేడుకొనగా దేవుడైన యహోవా సులోమోను అడిగినట్లుగా తన ప్రజలను పరిపాలించగలిగిన జ్ఞానమును దయచేశారు అతడు అడగకపోయినప్పటికీ సులోమోను కంటే ముందు ఉన్న వారిలోనే గాని అతని తర్వాత వచ్చిన వారిలో గాని అతని వంటి జ్ఞానమును పొందిన వారు ఏ ఒక్కరూ లేనంతగా మహా జ్ఞానమును సులోమోను దేవుడు దయచేశారు అంత మాత్రమే గాక సులోమోను అరగకపోయినప్పటికీ ఊహించిన దానికంటే అత్యధికమైన ధనఘనతలను పేరు ప్రఖ్యాతలను కీర్తి ప్రతిష్టలను తన పొరుగు రాజ్యములను దేవుడు సులోమోనునకు దయచేశారు సరిగ్గా ఇలాంటి మాటే నూతన నిబంధన గ్రంథములు లూకా శుభవార్తలో పద్దెనిమిదవ అధ్యాయంలో మనం పరిశీలిస్తే యేసుక్రీస్తు ప్రభు వారు ఎరుకో పట్టణానికి సమీపించినప్పుడు అక్కడ త్రోవ ప్రక్కన ఒక గుడ్డివాడు కూర్చుండి యేసుక్రీస్తు ప్రభు వారిని గురించిన మాటలు ఆలకించి ఆయన అందు విశ్వాసం ఉంచి ఆయనను వెంబడించి దావీదు కుమారుడా నన్ను కరుణించుము అని కేకలు పెట్టినప్పుడు యేసు ప్రభు వారు తన కేకలను ఆలకించి తన యొక్కకు వచ్చి నిలిచి నేను నీకు ఏమి ఇయ్యూరుచున్నావో దానిని అడుగుము అని ఆ గుడ్డివాడికి సెలవిచ్చినప్పుడు ఆ గు్రెడ్డివాడు అంటాడు యేసయ్యతో నేను చూపు పొందగోరుచున్నాను అని అడుగుచున్నాడు యేసుక్రీస్తు ప్రభు వారు వాని ముట్టి చూపు పొందుము అని సెలవివ్వగా తక్షణమే వాడు చూపు పొందాడు ఎంత ఆశ్చర్యమండి ఈ రెండు సంఘటనలను మనం పరిశీలిస్తే దినవృత్తాంతముల గ్రంథములోనేమో యహోవా దేవుడు సులోమోను నేను నీకు ఏమి ఇయగోరుచున్నావో దానిని అడుగుము అని అడిగి మరీ సులోమోనునకు ఈవులు దయచేశారు నూతన నిబంధన గ్రంథములోనేమో యేసు క్రీస్తు ప్రభు వారు ఆ గుడ్డివాడి అద్దకు వచ్చి నేను నీకు ఏమి ఇయగోరుచున్నావు అని అడిగి మరీ ఆ గ్రుడ్డివాడికి చూపును ప్రసాదించారు ఈ రోజున ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా మన సంతోషము పరిపూర్ణమగునట్లుగా దేవుడు మనలను కూడా నేను నీకు ఏమి ఇయ దానిని అడుగుము అని అడిగి మరి మన ప్రతి అక్కరను తీర్స్తే ఎంత బాగుండో కదండి మరి దేవుడు మనలను అలా అడిగి మన అక్కర తీరుస్తారా నిశ్చయంగా ఆయనలో పక్షపాతం లేదండి ఆయన అందరికీ ప్రభువు కదా పాత నిబంధన గ్రంథములోనే కావచ్చు నూతన నిబంధన గ్రంథములోనే కావచ్చు తన భక్తుల యొక్క కోరికను ఎరిగి మరీ వారిని అడిగి వారి కోరిక తీర్చిన దేవుడు ఈ రోజున మరింత నిశ్చయంగా మనలను అడిగి మరి ఆయన వాగ్దానములో మనకు అనుగ్రహిస్తారు మరి దేవుడు ఇట్టి భాగ్యమును ప్రభు మనకు ప్రసాదించాలంటే మనము ఆయన ఆజ్ఞలను శ్రద్ధగా ఆలకించచ్చు ఆయన నేడు మనకు బోధించుచున్న ఆయన బోధనలన్నిటినీ ఆయన శాసనములన్నిటిని ఆయన కట్టడలను ఆయన విధులను ఆయన వాక్కులను శ్రద్ధగా ఆలకించుచు ఆయన మనకు చూపించుచున్న ఆయన మార్గములో మన పూర్ణ హృదయముతోను మన పూర్ణ మనస్సుతోనూ అనుసరించి నడుచుకోవాలి అలా మనం నడుచుకున్న ఎడల నిశ్చయంగా దేవుడు మనకు మంచి యువులను అనుగ్రహిస్తారు మన ప్రవర్తన ఆయనకు ఇష్టముగా ఉన్నప్పుడు ఆయనకు ఇష్టానుసారులుగా మనం ప్రవర్తించినప్పుడు నిశ్చయంగా ఆయన మనలను అడిగి మరి మన అక్కర తీరుస్తారు భక్తుడైన దావీదు దేవునికి ఇష్టానుసారుడిగా ప్రవర్తించాడు కాబట్టి దీన స్థితిలో ఉన్న దావీదును మనుషులెవ్వరూ లక్ష్య పెట్టని విలివేయబడిన స్థితిలో ఉన్న విలువలేని దావీదును దేవుడు కోరుకుని అడిగి మరి దావీదు యొక్క అక్కరులు తీరుస్తూ కృపాక్షేమములతో నడిపిస్తూ గొర్రెల కాపరి స్థాయి నుండి ఇస్రాయలు సామ్రాజ్యమునకు చక్రవర్తి స్థాయికి ఆశీర్వదించారు ఈ రోజున మనము కూడా ఆయన ఆజ్ఞలను మన పూర్ణ హృదయముతో అనుసరించి నడుచుకొనుచు దేవుడైన హోమా దృష్టికి ఇష్టమైన ప్రవర్తన కలిగి జీవించినప్పుడు నిశ్చయంగా ఆయన మన యద్ధకు వచ్చి మనలను అడిగి మరి మన అక్కర తీరుస్తారు మరి అలాగున ప్రవర్తిద్దామా దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునగాక ఆమెన్ మీ అందరి కొరకు చిన్న ప్రార్థన చేస్తానండి పరిశుద్ధుడా ప్రేమ కలిగినే సురాజ్య మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిన్ను మనసుతో మీకు మా కృతజ్ఞత స్థుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాము మీరు మమ్మను అడిగి మరీ ఆ అక్కర తీర్చాలంటే మీ చిత్తానుసారమైన భక్తిని చేస్తూ మీ దృష్టికి ఇష్టమైన క్రియలు జరిగించాలని ఈ రోజు వాగ్దానము ద్వారా తెలుసుకున్నాం అట్టి ప్రకారము నడుచుకుని ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృప నేడు మాకందరికీ దయచేయండి ఈ రోజున ఈ అందరైతే పుట్టిన రోజులను వివాహ దినములను ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారు వారందరికీ నిండైన దీవెనలు కుమరించమని కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి మే బ్లెస్ ఆల్